వర్షాకాలం వచ్చిందంటే సీజనల్ వ్యాధులు విజృంభిస్తుంటాయి. వాతావరణంలో వచ్చిన మార్పులు, అపరిశుభ్ర వాతావరణంతో వ్యాధులు చుట్టుముడుతుంటాయి. వీటికి తోడు మలేరియా, స్వైన్ ఫ్లూ, డెంగీలు కూడా తమ ప్రతాపాన్ని చూపిస్తుండటంతో జనాలకు తిప్పలు తప్పటం లేదు. జ్వరాలతో ఆసుపత్రులకు వచ్చేవారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. మరిన్ని వివరాలు చూద్దాం.
జిల్లాల్లో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. భిన్నమైన వాతావరణ పరిస్థితి ఉండడంతో వ్యాధి సంక్రమణ తీవ్రత పెరుగుతోంది. మలేరియా, డయేరియాతో పాటు డెంగీ వంటి రోగాలు వ్యాప్తి చెందుతున్నాయి. నిత్యం ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వచ్చేవారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. వైరల్ జ్వరాల బారిన పడుతూ జనం అవస్థలకు గురవుతున్నారు. తెలంగాణలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిత్యం వేలకు పైగా ఓపీ కేసులు నమోదవుతున్నాయి. అందులో ఎక్కువ భాగం వైరల్ జ్వరాలే ఉంటున్నాయి. వర్షాలతో డయేరియా వ్యాధిగ్రస్తులు పెరుగుతుండగా ఈగలు, దోమల కారణంగా మిగతా వ్యాధులు వ్యాప్తి జరుగుతుంది. సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలన్న వైద్యులు జ్వరం తదితర లక్షణాలున్న చిన్నారులను బడికి పంపించొద్దని సూచిస్తున్నారు. వైద్యుల సలహా మేరకే యాంటీబయాటిక్స్ తీసుకోవాలని సూచిస్తున్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. నీరు నిలవ ఉండే ప్రాంతాల్లో వాడిన నూనెలు, రంపపు పొట్టు వంటివి వేస్తే దోమలు, కీటకాల లార్వాను అరికట్టొచ్చని వివరిస్తున్నారు. పెరుగుతున్న వ్యాధుల నేపథ్యంలో ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారంతో పాటు స్వీయ రక్షణా చర్యలు తీసుకోవటం చాలా అవసరం. దీనివల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.